ప్రపంచం మొత్తం భారత్ వైపు చూసేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారని నాగర్ కర్నూల్ బీజేపీ ఎంపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ అన్నారు. నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గంలోని వనపర్తి అసెంబ్లీ సెగ్మెంట్లో బీజేపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీ రాములు, బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్, జాతీయ ఓబీసీ కమిషన్ మాజీ సభ్యులు టి ఆచారి, వనపర్తి జిల్లా బీజేపీ అధ్యక్షులు డి నారాయణ తదితరులు పాల్గొని ప్రసంగించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాగర్ కర్నూల్ బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్, ఎంపీ రాములు మాట్లాడుతూ నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి పదంలో పయనించాలంటే బీజేపీకి ఓటు వేసేలా విస్తృత ప్రచారం చేయాలని కోరారు. ఎన్నికల్లో విజయం కోసం కార్యకర్తలను సంసిద్ధం చేయాలని సూచించారు.
నాగర్కర్నూలు పార్లమెంట్లో గల 3 జిల్లాల్లో నియోజకవర్గ స్థాయి సమావేశాలు పూర్తి చేసుకున్నాం. ప్రజల నుంచి గొప్ప రెస్పాన్స్ వస్తుంది. మోడీ గారే మాకు మూడోసారి ప్రధానమంత్రి కావాలి, మోడీ గారే ఈ దేశానికి రక్ష అనే ఒక నినాదంతో కార్యకర్తలు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ గారిని చూద్దామని ఎదురు చూస్తున్నారు. ఇక్కడ యువకుడిగా నాకు అవకాశం కల్పించిన మోడీ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఒక చదువుకున్న వ్యక్తి మాకు పార్లమెంట్ అభ్యర్థిగా, అలాగే లోకల్ నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థులందరినీ ప్రకటించిన పార్టీలందరిలో కూడా నేను మాత్రమే లోకల్. మేక్ ఇన్ ఇండియా లాగా భరత్ అనే వ్యక్తి నాగర్ కర్నూలు వ్యక్తి, పక్కా లోకల్ వ్యక్తి కాబట్టి భరత్ను గెలిపిస్తామని యువకులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడవసారి ఈ దేశ ప్రధాని కావాలని చెప్పి దేశ ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి సమయంలో కార్యకర్తల్లో నూతనమైనటువంటి ఉత్తేజమైనటువంటి ఒక కార్యక్రమం బయటకు వస్తున్నటువంటి సందర్భంగా మాకు ఒక నమ్మకం ఉంది.
అనంతరం నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు పోతుగంటి రాములు మాట్లాడారు.
తప్పనిసరిగా ఈసారి నాగర్ కర్నూలు పార్లమెంటులో తప్పనిసరిగా గెలుపు తథ్యమని చెప్పి కార్యకర్తలు విశ్వాసంతో ఉన్నారు. ఆ కోరిక నెరవేరుతుందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను.